మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్ వీడియోలో మీరు అద్భుతమైన సందేశం వినబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా మిత్రులారా మీరు ఈ సమయంలో ఈ మాటలు మీకు వినిపిస్తున్నాయి అంటే ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు మిత్రులారా, గమనించండి. ఈ మాటలు ఈ సమయంలో ఈ మాటలు మీకు వినిపిస్తున్నాయి అంటే, మీరు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం మీకు పంపిన సందేశం అని గుర్తించండి. ఇది విశ్వం మీకు పంపిన సందేశం అనుకు అని గుర్తించండి మిత్రులారా. మీరు అనుకుంటారు మీరు అనుకుంటారు నా జీవితం ఎప్పుడు మారుతుంది, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి అని మీరు అనుకుంటారు. కానీ మిత్రులారా, డబ్బు, శాంతి, విజయాలు ఎప్పుడు వస్తాయండి? డబ్బు, శాంతి, విజయాలు ఎప్పుడు వస్తాయి? విశ్వం ఎప్పుడు చెబుతుంది, విశ్వం ఇప్పుడు చెబుతుంది, విశ్వం మీకు ఇప్పుడు ఈ సమయంలో చెబుతుంది, మీ సమయం చాలా దగ్గరలోనుంది, మీ కోరిక నెరవేరడానికి మీ సమయం చాలా దగ్గరలో ఉంది. నువ్వు ఇప్పటి వరకు చేసిన ప్రతి ప్రయత్నం, నువ్వు విజయం సాధించడానికి నువ్వు ఇప్పటి వరకు చేసిన ప్రతి ప్రయత్నం, నీ కళ్ళల్లో దాచుకున్న ప్రతి కన్నీరు, నీ హృదయంలో పెట్టుకున్న ప్రతి కోరిక ఏది వృధా కాలేదని విశ్వం చెప్తుంది మిత్రులారా, గమనించండి. విశ్వం అన్నింటినీ గమనించింది. మీరు పడ్డ కష్టం, మీరు పెట్టిన కన్నీరు, మీరు ఇబ్బంది పడ్డ బాధలు అన్నీ కూడా విశ్వం గమనించిందంట మిత్రులారా. నువ్వు ఓడిపోలేదని విశ్వం చెబుతుంది. నువ్వు ఓడిపోలేదు, కానీ నువ్వు సిద్ధమవుతున్నావు, నువ్వు విజయం సాధించడానికి సిద్ధమవుతున్నావు, నువ్వు ఓడిపోలేదు. ఇప్పుడు ఒక నిజం విను, నువ్వు నీ గురించి ఎలా నమ్ముతావో నీ జీవితం అలా స్పందిస్తుందని నమ్మకం ఉంచుకో. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఎలాగైతే ఏదైతే నమ్ముతారో మీ జీవితం కూడా అలాగే స్పందిస్తుందంట. నువ్వు నాకు సాధ్యం కాదు అన్న రోజు విశ్వం కూడా వెనక్కి తగ్గుతుందంట. My my dear friends, అంటే నాకు సాధ్యం కాదు, నాకు మంచి రోజులు రావు, నిన్నే నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుందంటే విశ్వం మీకు ఎప్పుడు కూడా అదే ఇవ్వడానికి ఆలోచిస్తుందంట మిత్రులారా. మీరు కోరుకున్నది ఇవ్వడానికి ఆలోచిస్తుందంట. అందుకోసం మీ జీవితం అనేది రణరంగం కాకుండా సంతోషకరమైన జీవితం ఉండేలా ఆలోచించండి మిత్రులారా. మంచిగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి ఆలోచించండి. బాధలు తప్ప బాధలు ఆలోచించకండి. నాకు అంతా మంచి జరుగుతుందని ఆలోచించండి. విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది మిత్రులారా. మీరు ఏదైతే అనుకున్నారో అదే అది అన్న క్షణం నుంచి విశ్వం మీకు అది మీ వైపు తిరుగుతుందండి. మీరు మంచి అనుకుంటే ఆ మంచిని ఇవ్వడానికి ఆ క్షణం నుండే విశ్వం మొత్తం మీ వైపు తిరుగుతుందంట మిత్రులారా. అందుకోసాన్ని ఈ రోజు నుంచి మీరు ఇలా చెప్పుకోండి, నేను విలువైన వాడిని, నేను విలువైన వాడిని, నాకు సంపద రావడం సహజం, నాకు సంపద రావడం సహజం, నేను విజయానికి అర్హుడిని. నీ మాటలు మిత్రులారా, ఈ యొక్క మాటలు మీ ఆలోచనలు కావండి, మీ అవి మీ ఆదేశాలను గుర్తుపెట్టుకోండి. ఇవి మీ యొక్క మాటలు కావు, మీ యొక్క ఆలోచనలు ఆదేశాలను గుర్తుపెట్టుకోండి. విశ్వం మీ ఆలోచనలకు జవాబు చెప్తుందండి. ఎస్ మిత్రులారా, విశ్వం మీ ఆలోచనలకు మీ ఆదేశాలకు జవాబు ఇస్తుంది. నీవు ఇప్పుడు వస్తున్న ఆలస్యం శిక్ష కాదు మిత్రులారా. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఆలస్యం అవుతున్నప్పుడు అది మీకు శిక్ష కాదు, అది మీకు ఒక రక్షణ అని గుర్తించండి. అది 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 మీకు ఒక రక్షణ అని గుర్తించండి. ఎప్పుడు ఏ సమయంలో ఏది ఇవ్వాలో విశ్వానికి బాగా తెలుసండి. అది ఇచ్చే వరకు వెయిట్ చేస్తూ పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు ఏదైతే కోరుకున్నారో దానికోసమే మీ ప్రయత్నం రెగ్యులర్గా చేయండి.
మధ్యలో వదిలిపెట్టకండి. ఎందుకంటే విశ్వం మీరు ఇప్పటివరకు ఈ రోజు వరకు నేను ధనవంతుని, నా దగ్గర చాలా డబ్బు ఉంది అని మీరు అనుకుంటూ ఏదో వర్క్ చేశారు, ఇంకా వస్తలే అని చెప్పి రేపటి నుంచి మీరు అనుకోవడం ఆపేశారు అనుకోండి. కానీ విశ్వం మీకు రేపు ఇవ్వాలి అనుకుంది, కానీ రేపే మీరు ఆపేశారు. అప్పుడు మీరు నెగటివ్ ఏదైతే థింక్ చేస్తారో అదే కదా మీకు మళ్ళీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది విశ్వం. అంటే మీకు అది ఇవ్వడానికి మళ్ళీ పరీక్ష పెడుతుంది, మళ్ళీ కొన్ని రోజులు టైం పడుతుంది. మళ్ళీ ఆ టైంలో నాకు కష్టాలు వచ్చాయని చెప్పేసి మళ్ళీ మళ్ళీ పాజిటివ్కి వస్తావు, మళ్ళీ పాజిటివ్, మళ్ళీ నెగటివ్, మళ్ళీ పాజిటివ్, మళ్ళీ నెగటివ్. ఇలా కాకుండా ఏదైనా మీరు కోరిక ఉందో దాన్ని సాధించేంత వరకు రెగ్యులర్గా అదే అదే పదే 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 అదే మాటలు పదే పదే అనుకున్నప్పుడు ఖచ్చితంగా అవి నిజమవుతాయని నమ్మండి మిత్రులారా, ఖచ్చితంగా నిజమవుతాయని నమ్మండి. ఓకే మిత్రులారా, మీలో శక్తిని గుర్తించండి. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా అనుకుంటారో అది మీలో శక్తిని పెంచుతుంది. అది గమనించండి, మీరు గుర్తించండి. మీరు మారుతున్నారు, మీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో కొత్త మార్పులు రావాలి అనుకున్నప్పుడు మీరు కొత్త ఆలోచనలు చేయాలండి. కొత్త ఆలోచనలు మీరు వస్తున్నాయి అని నమ్మాలి my dear friends. మీకు కొత్త ఆలోచనలు వస్తున్నాయి, మీరు కొత్త ఆలోచనలు చేయాలి my dear friends. మీ యొక్క పాత అలవాట్లు మీ దగ్గర ఉంటే మీరు ఎలా ముందుకు వెళ్తారు ఒకసారి ఆలోచించండి my dear friends. మీకు పాత నిన్నటి ఆలోచనలు ఈ రోజు కనుక ఉంటే నిన్న ఆలోచనల ద్వారా మీరు సంతోషంగా ఉన్నారా, బాధతో ఉన్నారా ఒకసారి ఆలోచించండి. నిన్నటి ఆలోచనలతో మీరు బాధతో కనుక ఉంటే మరి అలా అలాంటి ఆలోచనలు ఈరోజు చేయకూడదు కదా. ఈరోజు మీరు సంతోషంగా ఉంటే ఏ ఎలాంటి ఆలోచనలు చేయాలో మీకు తెలుసు కాబట్టి సంతోషంగా ఉండగలిగే అలా ఆలోచనలు చేయండి, బాధతో ఉండే ఆలోచనలు చేయకండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే విశ్వం మీకు ఇస్తానని చెప్పేసి విశ్వ సంకేతాల రూపంలో మనం తెలుసు తెలుసుకుంటున్నప్పుడు, ఇలాంటి వీడియోల ద్వారా తెలుసుకున్నప్పుడు మన సంతోషకరమైన జీవితం కోసం మన అలాంటి ఆలోచనలు చేయాలి కదా my dear friends. మీ యొక్క జీవితంలో ఒక ఒక కొత్త అధ్యాయం మొదలవుతుందని నమ్మండి. మీ యొక్క జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో మీ యొక్క జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. కాబట్టి భయాన్ని వదిలేయండి మిత్రులారా, భయాన్ని వదిలేయండి, సందేహాన్ని వదిలేయండి. నిశ్శబ్దంగా మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో నిశ్శబ్దంగా చేయండి. విశ్వాన్ని నమ్మండి మిత్రులారా. ఎందుకంటే నువ్వు ఒంటరి వాడు కాదు, నువ్వు ఒంటరి వాడివి కాదు, నీతో పాటు ఈ విశ్వం ఉంది అని గుర్తించు. ఈ నీతో పాటు ఈ విశ్వం కూడా నడుస్తుంది. నీ మాటలు నీ హృదయానికి తాకితే, నీ మాటలు నీ హృదయానికి తాకితే ఇది అవి నీ కోసం వచ్చిన సందేశం అని, విశ్వం నీ కోసం ఇచ్చిన సందేశం అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఆలోచించారో ఆ ఆలోచనలు మీ హృదయం కనుక తాకితే అవి విశ్వం ఇచ్చిన సందేశంగా గుర్తించండి మిత్రులారా. మీరు సిద్ధంగా ఉంటే మీరు సిద్ధంగా ఉంటే విజయం మీ వైపు పరిగెట్టుకుంటూ వస్తుందనే సత్యాన్ని నమ్మండి మిత్రులారా. మీరు సిద్ధంగా ఉంటే విశ్వం మీ వైపు పరిగెట్టుకుంటూ వస్తుంది అనే విషయాన్ని నమ్మండి. విశ్వం మీకోసం పని ప్రారంభించింది మిత్రులారా, విశ్వం మీకోసం పని ప్రారంభించింది. మీరు ఒక లోతైన శ్వాస తీసుకోండి, నవ్వండి, నమ్మండి. మీరు నవ్ నవ్వుతూ ఉండండి, ఎప్పుడు కూడా నమ్మండి. మీరు అనుకున్నది సాధించగలుగుతున్నారని నమ్మకంతో ఉండండి మిత్రులారా. మిగతాది విశ్వం చూసుకుంటుంది, మిగతాది విశ్వం తీసుకుంటుంది. ఎప్పుడైతే మీరు శ్వాస తీసుకొని ఎప్పుడైతే సంతోషంగా ఉన్నారో, ఎప్పుడైతే నమ్మారో అంతే, మిగతాదంతా కూడా మీరు చేయాల్సింది ఇదే. మిగతాదంతా కూడా విశ్వం చూసుకుంటుందనే నమ్మకంతో ఉండండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి. ఓకే. అలాగే మిత్రులారా, విశ్వం ఎప్పుడు కూడా విశ్వం ఎప్పుడు కూడా మన యొక్క ఆలోచనలకు, మన యొక్క భావాలకు స్పందిస్తుంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వం ఎప్పుడు కూడా మన యొక్క ఆలోచనలకు, మన భావాలకు స్పందిస్తూ మన కోరికలను నెరవేర్చే సంకేతాలను మనకు పంపుతుంది. అది దాన్ని మనం గుర్తించాలి. దానిని ఏమంటారంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అంటారండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటారండి. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అది పనిచేస్తుందని నమ్మండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడే మీరు ఏదైనా మీరు సాధించగలుగుతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క కోరికలు మీ యొక్క కోరికలు అవి నెరవేరాలంటే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలండి. విశ్వం మీకు ఇస్తుంది. అవి ఇచ్చినప్పుడు, విశ్వం మీకు ఇచ్చినప్పుడు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీ లక్ష్యాలకు మార్గం ఏంటో విశ్వం చూపిస్తున్నప్పుడు ఆ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి మిత్రులారా. మీకు కష్టాలు వస్తున్నప్పుడు కూడా అది మీ అదృష్టం మేల్కొంటున్న సంకేతాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చాలా కష్టాలలో ఉన్నారు, చాలా బాధలలో ఉన్నారు, ఏం చేయాలో పాలు పోగ పోవడం లేదు, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఆ సమయంలో కూడా మీరు పాజిటివ్ ఏం ఆలోచించాలంటే మీ వైపు విశ్వం మీకు అదృష్టం ఇస్తుంది కాబట్టి ఈ సమయంలో మీ కష్టాన్ని పెడుతున్న సంకేతం తెలుసుకోండి మిత్రులారా. ఎండాకాలం తర్వాత వానాకాలం, కష్టం తర్వాత సుఖం అనేది ఈ సత్యం మిత్రులారా. కష్టం ఇప్పుడు కష్టపడుతున్నారు, నెక్స్ట్ వచ్చేది సుఖమే కదండి. ఓకే, ఒక కైన్కి బొమ్మ బొరుసు ఎలాగైతే ఉంటుందో కష్టం తర్వాత సుఖం అనేది అలాగే ఉంటుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు కష్టాల్లో ఉంటే నెక్స్ట్ వచ్చేది సుఖమే. ఆ సుఖం కోసం మీరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, లర్నింగ్ చేయండి, నేర్చుకోండి. My dear friends, మీ ఆలోచన పుట్టుకతోటి ఎవరు ఏమీ నేర్చుకోరండి. కానీ మనిషి సా తలుచుకుంటే సాధించలేనిది ఈ భూప్రపంచంలో ఏది లేదన్నది అక్షర సత్యమిత్రులారా. మీరు చాలామందిని చూడొచ్చు, చాలామంది జీవిత విషయం తెలుసుకోవచ్చు, వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారనే విషయాన్ని తెలుసుకోవచ్చు. My dear friends, Thomas Alva Edison Thomas Alva ఎడిసన్కి చిన్నప్పుడు వాళ్ళ స్కూల్లో పాఠం చెప్పలేరండి, ఆయన చెవిటివాడు. కానీ మిత్రులారా, ఆయనకు ఒక వాళ్ళ స్కూల్ టీచర్, క్లాస్ టీచర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక లెటర్ రాసి పెట్టింది వాళ్ళ తల్లికి. ఏమని లెటర్ రాసింది తెలుసా థామస్ ఆల్వా ఎడిసన్ వాళ్ళ తల్లికి? నీ కొడుకుని మేము చదువు చెప్పలేము, నీ కొడుక్కి నీ కొడుకుని రేపు నుంచి స్కూల్ పంపించకు, నీ కొడుకు చదువుకునేంత శక్తి సామర్థ్యం నీ కొడుకులో లేదంటే, ఆ లెటర్ చూసిన థామస్ ఆల్వా ఎడిసన్ వాళ్ళ తల్లి ఆ లెటర్ చూసి ఈ విషయం చెప్తే కొడుకు బాధపడతాడని చెప్పేసి వాళ్ళకు తిరిగి లెటర్ ఏమని రాసింది తెలుసా? నా కొడుక్కి చదువు చెప్పేంత గొప్పలు మీరు కాదు కాబట్టే నా కొడుకు చదువు చెప్పలేనంటున్నారు, నో ప్రాబ్లం, నా కొడుకు నేనే చదువు చెప్తానని చెప్పేసి అతని థామస్ ఆల్వా ఎడిసన్ వాళ్ళ మదరు థామస్ ఆల్వా ఎడిసన్ చదువు చెప్పడం స్టార్ట్ చేసిందండి మిత్రులరా. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనిపెట్టడానికి పదివేల సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ఆయన ఓటమిని ఒప్పుకోలే, విశ్వ విజ్ఞానం పొందాడు, జ్ఞానం పొందాడు, చాలా చాలా కష్టపడ్డాడు, చాలా చాలా ఇన్వెంటరీస్ చేశాడు, చాలా రీసెర్చ్లు చేశాడు. My dear friends, మీరు తెలుసా, బల్బును కనిపెట్టడానికి ఆయన పదివేల సార్లు ఫెయిల్ అయినా కూడా నీ ఆయన ఒక ఇంటర్వ్యూలో ఒక విలేకరు అడిగిన క్వశ్చన్కి, లేదు నేను పదివేల సార్లు ఓడిపోలేదు, నేను ప్రయత్నం చేశాను, ఎన్నిసార్లు బల్బును కనిపెట్టచ్చు అనే ప్రయత్నాలు చేశాను, ఆ ప్రయత్నంలోనే ఈ బల్బును కనిపెట్టాను అని చెప్పేసి చెప్పాడు my dear friends. ఒకవేళ అతను బన్ బల్బును కనిపెట్టకపోతే ఓకే ఈరోజు అందరం కూడా చీకట్లో ఉండేవాళ్ళం my dear friends. ఈ రోజుల్లో కొత్త ఇన్వెంటరీ ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళు ముందు అనువ అను అవమానపడ్డ వాళ్ళ my dear friends. మీకు రైట్ సోదరుల గురించి తెలుసు కదా, రైట్ సోదరులు విమానం తయారు చేసేటప్పుడు కూడా అనుమానపడ్డారండి. ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా అవమానపడ్డోళ్ళే my dear friends. ఈ భూప్రపంచంలో కొత్త ఇన్వెంటరీ చేసిన వాళ్ళు ఎవరైనా, కొత్త విధానం తీసుకొచ్చిన ఎవరైనా కూడా అవమానం పడిన వాళ్ళ my dear friends, గుర్తుపెట్టుకోండి. అవమానం అవమానం పడకుండా అవకాశం అనేది రాదు వాళ్ళకి, వారి పేర్ల పేరు పేరు ప్రతిష్టలు పెరగవు my dear friends. అందుకోసమే ఖచ్చితంగా విశ్వంతో ఎప్పుడు కూడా కనెక్ట్ అవ్వండి. విశ్వం చెప్పే పాజిటివ్ మాటలు వినడానికి ప్రతిరోజు కృతజ్ఞత చెప్పండి. మీరు ఈ విశ్వంలో ఏదైతే తీసుకుంటున్నారో, మీ యొక్క విజయానికి ఏదైతే మీకు ఉపయోగపడుతుందో దానికి ప్రతిరోజు కృతజ్ఞత చెప్పండి. అన్నిటికీ కృతజ్ఞత చెప్పండి. మంచి మంచి సక్సెస్ అయిన వాళ్ళ విజయాల స్టోరీ వినండి. వాళ్ళు విజయం సాధించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది విన్నప్పుడు మీ యొక్క ఆలోచన విధానం మెరుగవుతుంది. ఆ ఆలోచన విధానం ఎప్పుడైతే మెరుగవుతుందో మీరు విశ్వానికి కృతజ్ఞత చూపుతారు ఉంటారు. మీరు విశ్వానికి కృతజ్ఞత చూపుతారు ఉంటారు my dear friends. అప్పుడు మీ యొక్క కోరికలను మీరు సాధించుకోగలుగుతారు my dear friends. మీ యొక్క కోరికలను స్పష్టంగా మీరు ఉంచుకోవాలి. ధన్యవాదాల ద్వారా మీ కోరికలు నెరవేరాలండి. ఎస్ my dear friends, ధన్యవాదాలు అంటే కృతజ్ఞతల ద్వారా మీ కోరికలు నెరవేర్చుకోవాలి. మీ జీవితంలో వచ్చిన ప్రతిదానికి మీరు కృతజ్ఞతగా ఉండాలి. మీ యొక్క కోరికలను మీరు స్పష్టంగా ఊహించుకోవాలి. మీ యొక్క కోరికలను డిస్టర్బ్ చేసే వాళ్ళతో మీరు చుట్టూ ఉండకూడదండి. మీ చుట్టూ మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారా, డిమోటివేట్ చేసే వాళ్ళు ఉన్నారా, మోటివేట్ చేసే వాళ్ళు ఉన్నారా అనేది మీరు గుర్తించాలి. ఒకవేళ మీ మీ చుట్టూ డిమోటివేట్ చేసే వాళ్ళు ఉంటే వాటిలో దూరంగా ఉండాలి my dear friends, వాళ్ళకి దూరంగా ఉండాలి. మిమ్మల్ని మోటివేట్ చేసే వాళ్ళ దగ్గర చుట్టూరా మీకు మీ దగ్గరగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ చా ఈ వర్డ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు మంచి జరిగేది, మీ జీవితంలో మంచి జరిగేది ఎప్పుడు కూడా మీ దగ్గరకు రాదండి. మంచి కోసం మీరే వెళ్ళాలి. మీరు ఒక మీరు చదువుకోవాలి, మీకు నాలెడ్జ్ సంపాదించాలంటే ప్రతిరోజు మీరే స్కూల్కి వెళ్ళాలి. మీరు ధ్యానం చేయాలంటే, యోగా నేర్చుకోవాలన్నా, ఒక ధ్యానం చేయాలన్నా, ఒక గురువు ద్వారా మంచి మాటలు వెళ్ళన్నా వినాలన్నా మీరే వెళ్ళాలి my dear friends. కానీ చెడు అల్టిమేట్గా మీకు మీ దగ్గరికి వస్తుందండి. చెడు అనేది అల్టిమేట్గా మీ దగ్గరికి వస్తుంది. మంచి మంచి దగ్గరికి మీరే వెళ్ళాలి. అప్పుడే ఆ మంచి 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 మీ జీవితంలోకి వస్తుందని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచనలు ఆలోచిస్తారో అవి మీకు మీ జీవితంలో సానుకూల ఫలితాలను ఇస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీకు ధనము, విజయాలు వస్తాయండి. మీరు ఎప్పుడైతే సానుకూలంగా మీకు ఫలితంగా ఫలితాలుగా వస్తున్నాయో, సానుకూలతలు ఫలితాలుగా వస్తున్నాయో ఖచ్చితంగా అవి వస్తూ వస్తూ మీకు ధనం తీసుకొస్తుంది, మీకు విజయాన్ని తీసుకొస్తుంది my dear friends. మీరు ఇట్లా ఆలోచించి ఈ పద్ధతిని మీ జీవిత విధానాన్ని ఆచరించుకొని మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి my friend. మీరు ఇలా కనుక చేస్తే, ఇలాంటి ఆలోచనలు కనుక చేస్తే, మీరు ఎప్పుడు కనుక పాజిటివ్గా ఉంటూ, పాజిటివ్ ఆలోచనలు చేస్తూ, హ్యాపీగా ఉంటూ, సంతోషంగా ఉంటూ, పది మందిని సంతోషంగా ఉంచితే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది my friends. మీరు దీన్ని నిర్లక్ష్యం చేయకండి, మీరు దీన్ని నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే మీ జీవితంలో మంచి రావాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా గుర్తుపెట్టుకోండి my friends. మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ ఎప్పుడైతే మీరు యాక్సెప్ట్ చేసి ఆచరణలో పెడతారో అది మాత్రమే మీ జీవితంలో మంచి జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు యాక్సెప్ట్ చేయకుండా ఏది కూడా సాధించలేని గుర్తుపెట్టుకోండి my friend. ఏదైనా కూడా ఇది నేను చేయగలను మీరు నమ్మాలి, అంటే యాక్సెప్ట్ చేయాలి, దానికోసం మీరు ప్రయత్నం చేయాలి. ప్రయత్ మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా కూడా మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా కూడా మీరు ఆచరణలో పెట్టకపోతే అది మీకు ఉపయోగపడదు ఉపయోగపడదు అన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు బాగా చదువుకున్నారు, చాలా తెలివితేటలు ఉన్నాయి, మీరు అన్నీ చేయగలుగుతారు, మీకు మీలో మంచి వాక్చాతుర్యం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మీరు ఏమి చేయకపోతే మీకు ఎలా ఉపయోగపడుతుంది? ఇప్పుడు నాలో వాక్చాతుర్యం ఉంది అనుకు నేను అనుకుంటుంటే నేను ఈ వీడియోలు మీరు చూస్తారా చూడరా పక్కన పెడితే ఇలాంటి మెసేజ్ నేను ఇవ్వాలి కదా మీకు. అలాగే my dear friends, మీలో కూడా వాక్చాతుర్యం ఉంటే మీరు కూడా ఇలాంటి మెసేజ్ పది మందికి ఉపయోగపడేలా చేయండి. అప్పుడు విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మీరు కోరుకుంటున్న జీవితాన్ని మీకు ఇవ్వడానికి సాధ్యమవుతుంది, సాధ్యం చేస్తుంది కదా మిత్రులారా. అందుకోసం పాజిటివ్గానే ఆలోచించాలి. మన దగ్గర ఉన్న టాలెంట్ని మన దగ్గరే ఉండేలా చూసుకోకూడదు my dear friend. ఇది జీవితం అండి. ఈ జీవితంలో పది మందికి ఉపయోగపడేలా మనం జీవించాలి తప్ప వేరేలా అలా జీవించినప్పుడే విశ్వం కూడా మనల్ని ఆశీర్వదిస్తుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు కూడా మీ జీవితంలో అనుకున్నది మీరు సాధించి మీరు సంతోషకరమైన జీవితం జీవించాలని, అలా జీవించగలిగే ఆ శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకి ఈ వీడియోను షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.